గురువుగారు, శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతను ఉపదేశించినప్పుడు అర్జునుడితో పాటు ఇంకెవరెవరు గీతను అనేది విన్నారు?
యుద్ధరంగంలో ఉన్నప్పుడు అర్జునుడికి చెప్పాడు, ఆయన కర్తవ్య బోధ చేస్తున్నాడు.
అవును,
చేసేటప్పుడు ఏంటంటే ఆయనతో పాటు వ్యాసుడు కూడా విన్నాడు.
వ్యాసుడు. ఆహా.
వ్యాసుడు, అలాగే సంజయుడు. సంజయుడు ఎక్కడున్నాడు? ధృతరాష్ట్రుడి దగ్గర ఉన్నాడు. ఆయనకి ఏంటంటే అంతా లైవ్ అక్కడ ఏం జరుగుతుంది అనేది ఇక్కడ చెబుతూ ఉంటాడనమాట.
అంటే సంజయుడు అంటే ప్రతిపక్షమా?
అంటే ఆ ప్రతిపక్షం కాదు, ఆ ప్రతిపక్షంలో ఉన్నాడు. ఉన్నప్పుడు కూడా ఆయన ధర్మాన్ని పాటించేవాడు అనమాట.
ఆహా, అంటే ప్రతిపక్షంలో ఉన్న అతను నీతి ధర్మాన్ని అనుసరిస్తూ ఉండేవారు.
పాటించేవాడు కాబట్టి ఆయనకి దివ్య దృష్టి ఇచ్చాడనమాట.
ఆహా.
వ్యాస మహర్షి సంజయుడికి దివ్య దృష్టి ఇచ్చాడు.
ఆహాహా.
అంటే ఇప్పుడు మా ఊళ్ళో ఏం జరుగుతుంది, లేకుంటే ఫలానా చోట ఏం జరుగుతుందని చెప్పి నేను కళ్ళు మూసుకొని ధ్యానం చేసి అక్కడ ఏం జరుగుతుందో ఇక్కడ చెప్పొచ్చు అనమాట. ఆ విధంగా వాళ్ళకి అంత తపశ్శక్తి, అంత తపోశక్తి ఉండే ఆ రోజుల్లో. ఈ రోజుల్లో ఎవరికి ఏమీ లేవు. ఈ రోజుల్లో కూడా కొంతమంది మహానుభావులు ఉన్నారనుకోండి, కాకపోతే అండి వెలుగులోకి రావటం లేదు, రానివ్వటం లేదు.
ఇంకెవరు ఉన్నారు గురువుగారు అంటే గీతను స్వయంగా విన్నారు?
అర్జునుడు, ఆ వ్యాసుడు, సంజయుడు, హనుమంతుడు.
హనుమంతుడు. హనుమంతుడు ఎక్కడ గురుగారు?
హనుమంతుడు ఈ కృష్ణార్జునులో ఉన్నటువంటి రథం ఉంది కదా, ఆ రథం పైన
జెండాపై కపిరాజు.
జెండాపై కపిరాజు అంటారు కదా, ఆ విధంగా కూడా హనుమంతుడు కూడా విన్నాడనమాట.
ఆహా. ఆహాహా. అదే నేను అదే కొంచెం అంటే ఆ కాలంలో హనుమంతుడికి అసలు దారి లేదు కదా.
ఆ మహాభారతంలో హనుమంతుడు ఎక్కడున్నాడంటే జెండాపై కపిరాజు అని చెప్పుకోవచ్చు.
ఆహా.
అలా వాళ్ళు నలుగురు విన్నారు. అలాగే నలుగురితో పాటు ఇంకా 4 జీవులు కూడా విన్నాయి. అవేంటంటే 4 గుర్రాలు,
అశ్వాలు. ఆహా.
శ్వేతాశ్వాలు కూడా విన్నాయి. అవి వాటికి కూడా పూర్వజన్మ సుకృతం ఉంటేనే భగవంతుడిని అలా మోసే అవకాశం, ఆ వినే అవకాశం కలిగి ఉంటుంది.
అంటే స్వయంగా అర్జునుడితో పాటు ఇంతమంది గీతను స్వయంగా విన్నారు.
విన్నారు
అంటే కొంతమందికి దివ్య దృష్టి ఉండడం వల్ల ఇప్పుడు మీరు ఏ పేరైతే చెప్పారో దివ్య దృష్టి అనేది సంజయుడు.
సంజయుడు.
అంటే అతను ప్రతిపక్షనే కానీ లేకపోతే భగవంతుడి మీద న్యాయం కోసం పోరాటం అనేది చేసిన వ్యక్తి.
అవును, చాలామంది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా యథార్థం మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది
అందువల్ల వీళ్ళందరికీ అదృష్టం కలిగింది.
అవును.
గురువుగారు, మరి భగవద్గీతలో మొత్తం ఎన్ని అధ్యయనాలు, ఎన్ని శ్లోకాలు ఉన్నాయి గురువుగారు?
అధ్యాయాలు 18 అధ్యాయాలు ఉన్నాయి.
18 అధ్యాయాలు,
అలాగే 701 శ్లోకం.
701 శ్లోకం. 700.
సాధారణంగా 700 శ్లోకాలని చెబుతారు. కానీ ఒక శ్లోకం ఏంటంటే ధృతరాష్ట్రుడు అడిగినటువంటి ప్రశ్న అనమాట మొదటిది. అదే ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యూత్సవ మామకాహ పాండవచ్చైవ కిం కుర్వత సంజయ. ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో నా కుమారుల్ని, నా వాళ్ళని ఆ పాండవులు ఏం చేశారు అని అడిగాడు.
ఆ కురుక్షేత్రానికి కూడా పేరు ఎలా వచ్చిందంటే కురు మహారాజు అనే వ్యక్తి పరిపాలన చేశాడు అక్కడ. చాలా ధర్మకార్యాలు చేశాడు అక్కడ. అలాగే చాలామంది మహర్షులు కూడా అక్కడ తపస్సు చేసినటువంటి పుణ్యస్థలం అది. ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో నా వాళ్ళని ఆ పాండవులు ఏం చేశారు? పాండవులు ఐదుగురే, వీళ్ళు 100 మంది.
అవును,
సంఖ్యాబలం కూడా వీళ్ళది ఎక్కువే కౌరవులది. ఎందుకంటే అక్కడ లెజెండ్ రాజుగా ఉన్నాడు కాబట్టి.
కౌరవులు 100 మంది కౌరవులు.
కౌరవులు 100 మంది, వాళ్ళ సైన్యం కూడా సంఖ్యాబలం కూడా ఎక్కువే. కానీ వాళ్ళ సంఖ్యాబలం తక్కువ, వాళ్ళు కూడా ఐదుగురే ఉన్నారు మెయిన్ యోధులు. అయినప్పటికీ కూడా ధర్మం వారి పక్షాన ఉంది కాబట్టి ధర్మానది విజయం ఎప్పుడు కూడా.
అంటే ఇప్పుడు అధ్యాయాలు అనేవి ఉన్నాయంటున్నారు కదా, అంటే కొన్ని పేర్లు అనేవి ఏమైనా మాకు గురించి
అధ్యాయాలంటే మొదటిది విషాద యోగం. విషాదం ఎందుకు వచ్చింది ఆయనకి? ఈ యుద్ధం నేను చేయలేను, నా వాళ్ళందరూ చంపుకొని నేనేం బాగుపడాలి నేను, అందుకే నేను ఈ యుద్ధం చేయను, ఈ రాజ్యం వద్దు. నాకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ అని ఒక మాట చెప్పాడు. నాకు ఈ రాజ్యము వద్దు, ఈ భోగము వద్దు, ఇవేవి వద్దు, నేను వెళ్ళిపోతానన్నాడు. అన్నప్పటికీ ఆయన్ని ఇంక నిలబెట్టి వన్ బై వన్ అలా చెప్పుకుంటూ నరుక్కుంటూ వెళ్ళాడు కృష్ణ పరమాత్మ.
అలాగా మనకి 18
18 అధ్యాయాలుగా విభజించారు.
18 అధ్యాయాలు.
అలాగే అందులో భక్తి యోగం, అలాగే ఆత్మ సంయమ యోగం, ఆత్మ ఏంటి, జీవుడేంటి అనేది కూడా వస్తుంది. అలాగే కర్మయోగం, మనం కర్మలు ఏమి చేస్తున్నాము, ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు, ఇటువంటి విషయాలు.
కర్మయోగం.
అలాగే మోక్ష సన్యాస యోగం, అది చివరిది.
అంటే చాలా అన్నీ కూడా
పురుషోత్తమ ప్రాప్తి యోగం, భగవంతుడు ఎలా ప్రాప్తి అవుతాడు.
పురుషోత్తమ. ఓ ఆహా.
అలాగే విశ్వరూప సందర్శన యోగం, ఆయన విశ్వరూపం చూపించినప్పుడు ఆయనలో ఎవరెవరు ఉన్నారు. అలాగే విభూతి యోగం, దానిలో ఏంటంటే మనకి ప్రకృతిలో కనబడేటటువంటి వాటిల్లో భగవంతుడు ఎక్కడున్నాడు, భగవంతుడు ఎక్కడున్నాడు చూపించు అంటారు చాలామంది. అంటే కొన్నిట్లో ఉంటాడనమాట భగవంతుడు. మాసాన మార్గశీర్షోహం, మార్గశిర మాసంలో ఆ మాసాన్ని నేనే అన్నాడు. అలాగే రావి చెట్టులో ఉన్నది అశ్వత్థ వృక్షం కూడా నేనే అన్నాడు. అలాగే చెప్పుకుంటూ పోతే చాలా వాటిల్లో కూడా నీటిలో కూడా నేనే ఉన్నాను అంటే సర్వంతర్యామి భగవంతుడు ప్రతి చోట ఉండేవాడు భగవంతుడు. ఒకచోటే ఉండేవాడు భగవంతుడు ఎందుకు అవుతాడు?
లేదు.
కాదు.
అది అర్థం చేసుకోలేరు చాలామంది. 5 సార్లు ప్రార్థనలు చేసేవాళ్ళు అర్థం చేసుకోలేరు, శవాలకి పూజలు చేసేవాళ్ళు అర్థం చేసుకోలేరు. కానీ మన ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని విమర్శిస్తూ ఉంటారు ఎప్పుడు. వాళ్ళకి అదే పని. ఎందుకంటే విదేశీ ఫండ్స్ ఎప్పుడూ వస్తూనే ఉంటాయి వాళ్ళకి. భారతదేశాన్ని ఎలా నాశనం చేయాలి, మళ్ళీ బ్రిటిషర్లు మళ్ళీ ఎలా హస్తగతం చేసుకోవాలి, అలాగే ఇంకో వర్గం వారు వాళ్ళ దేశంగా ఎలా మార్చుకోవాలి. అఖండ భారతదేశాన్ని ముక్కలు ముక్కలుగా చేసేస్తారు చాలా మట్టుకు.
హ్మ్.
పాకిస్తాన్ మనదే, ఇండోనేషియా మనదే, బంగ్లాదేశ్ మనదే, ఆఫ్ఘనిస్తాను మనదే. ఇవన్నీ భారతదేశంలో భాగాలు, అఖండ భారతం. ఆ విషయానికి వస్తే ప్రపంచమంతటా హైందవ ధర్మమే ఉండేది. భౌగోళికంగా కొన్ని దీవులుగా విడిపోవడంతో వాళ్ళ ప్రాంతాల వారిగా, దేశాల వారిగా ఏర్పడ్డాయి.
హ్మ్.
మరి రామాయణం తీసుకుంటే రాముడు మొత్తం ప్రపంచాన్నే పరిపాలన చేశాడు. 11,000 సంవత్సరాలు భూమి మీద ఉన్నాడు.
11,000 సంవత్సరాలు.
11,000 సంవత్సరాలు.
ఆహా!
అప్పట్లో త్రేతాయుగంలో ఆయువు కాలం అలా ఉండేది. మరి దశరథ మహారాజు 60,000 సంవత్సరాలు ఉన్నాడు ఆయన.
హ్మ్.
ద్వాపర యుగానికి వచ్చేటప్పటికి ఆయువు కాలం 150 సంవత్సరాలు. కలియుగానికి వచ్చేటప్పటికి 120 సంవత్సరాలు. ఆ 120 నుంచి 100కి వచ్చింది, 100 నుంచి ఇప్పుడు 60కి వచ్చింది.
<chuckles>
30 ఏళ్ళకే మోకాళ్ళ నొప్పులు, బీపీలు, షుగర్లు అని తెచ్చుకుంటున్నారు.
రోజుకి రోజు ఆయుష్షు కాలం తగ్గుతూనే వస్తుంది.
ఆయువు కాలం తగ్గించుకుంటున్నారు, తగ్గదు జనరల్గా.
ఆ! అదే. మనమే తగ్గించుకుంటున్నాం అది.
ఎందుకంటే బాగా ఎక్కువగా పండించేయాలి, ఎక్కువ లాభాలు పొందేయాలన్న భావంతోనూ రైతులు ఏం చేస్తున్నారంటే ఈ రసాయనిక ఎరువులు వేసి మనిషి యొక్క ఆయుష్ను కాస్త 60 ఏళ్ళకి తీసుకొచ్చేసారు.
హ్మ్. <chuckles>